Hi friends, welcome to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి ఎగ్ కర్రీని నేను ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఈసారి ఇలా కొత్తగా ట్రై చేశాను. టేస్ట్ చాలా బాగుంది. ఇది రైస్, చపాతీ దేంతో తీసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ కర్రీ కోసం ఇలా ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఏదైనా స్టాండ్ పెట్టి మూత పెట్టి హీట్ చేసుకోండి. ఇది హీట్ అయ్యేలోపు ఇలా ఒక బౌల్లోనికి ఇలా ఒక ఫైవ్ ఎగ్స్ని తీసుకోండి. చూడండి, ఇలా ఒక ఫైవ్ ఎగ్స్ లేదా మీకు సరిపడా ఎగ్స్ని తీసుకొని వీటిని ఇలా ముందుగా బాగా బీట్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి దీన్నంతా కూడా ఇలా బాగా బీట్ చేసుకోండి. ఈలోపు మనకు మరో పక్కన వాటర్ కూడా హీట్ అయిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు దీనిలో ఇలా ఒక ప్లేట్ని పెట్టుకొని దీనిలో మనం మిక్స్ చేసుకున్న ఈ ఎగ్ మిక్స్ని యాడ్ చేసుకొని మూత పెట్టి జస్ట్ ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకుంటే చూడండి మనకు ఎగ్ ఇలా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా నైఫ్తో ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోవడమే. వీటిని చూస్తుంటేనే పన్నీర్ క్యూబ్స్లా భలే బాగున్నాయి కదా. ఇప్పుడు వీటితో ఇలా చక్కగా కర్రీని చేసేసుకుందాం. చూడండి, కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, పసుపుని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మూడు లేదా నాలుగు టమాటోస్ని ఇలా కట్ చేసి వేసుకోండి. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మనకు టమాటో ముక్కలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఇలా టమాటో ముక్కలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత వీటిని ఒకసారి ఇలా స్మాష్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక టూ టీ స్పూన్స్ కారంని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీరని వేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోండి.
చూడండి, ఇలా కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కారం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకు ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మీరు కావాలంటే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా మళ్ళీ ఇలా బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మంచి చిక్కటి గ్రేవీ లాగా అవుతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఈ క్యూబ్స్ని, ఎగ్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి దీన్ని ఇలానే ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో దీనిలోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. మనకు చాలా టేస్టీగా ఈ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్, చపాతీ దేనితో తీసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీలో ఎంతమంది ఈ ఎగ్ కర్రీని ఇలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.